ద్రోణాచార్యుల వారు ఏకలవ్యుని బొటనవేలు తీసేశారు. ఎందుకు తీసేశాడు? ఏదో అర్జునుడి కన్నా గొప్పవాడైపోతాడని తీసేయలేదు. ఒకనాడు పాండవులు ద్రోణాచార్యుల వారితో కలిసి వేటకెళ్లారు. వేటకి ఎందుకు వెళ్ళాలి? వారు ధనుర్విద్య నేర్చుకున్నారు. ఒక పరుగెడుతున్న మృగం మీద బాణం వెయ్యగలడా లేదా అని పరీక్షించడానికి వెళ్ళారు. వారితో పాటు వేట కుక్కలను కూడా తీసుకొని వెళ్ళారు. వేట కుక్క అంటే వాటికి ఒక లక్షణం ఉంటుంది. వేట కుక్క లక్షణం ఏంటి? ఎవరైనా విచిత్రంగా కనపడినా లేదా వేట ప్రాణి అని తెలిసినా మొరుగుతుంది. ఇక్కడ ఏకలవ్యుని చూసి, ఏమిటి ఈకలు తలకు కట్టుకున్నాడు, ఎద్దు చర్మం మొలకు కట్టుకున్నాడు అనుకొని చూడటానికి విచిత్రంగా అనిపించి గట్టిగా భౌ భౌ అని అరిచింది. తనను చూసి కుక్క అరిసిందనే కోపంతో ఏకలవ్యుడు 6 బాణాలు పైనుండి కిందికి, 6 బాణాలు కింద నుండి పైకి కుక్క నోటిలో కొట్టాడు. కుక్క ఒగరుస్తూ వచ్చింది. చూశాడు ద్రోణాచార్యులు వారు. ఎక్కడో అయోగ్యుడికి విద్య దొరికింది అనుకున్నాడు. ఒక కుక్కకు మొరగడం అనేది ధర్మం. మొరగడం ధర్మమైనటువంటి కుక్క అరిస్తే 6 బాణాలు పైకి, 6 బాణాలు కింద కొట్టాడు. ధర్మం లేని చోట విద్య అబ్బింది అనుకున్నాడు. ఇలాంటి విద్య అతని చేతుల్లో ఉంటే తను ఎవరినైనా పాడు చేస్తాడు అని ఆలోచించి అతనికి ఈ విద్య ఉండకూడదు అని అనుకున్నాడు. వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ ఏకలవ్యుని చూసి, ఎక్కడిది ఈ విద్య నీకు అని అడిగాడు. నీ బొమ్మ పెట్టే నేర్చుకున్నాను గురువుగారు అని ఏకలవ్యుడు ద్రోణాచార్యుల వారితో అన్నాడు. నా బొమ్మ పెట్టి నేర్చుకున్నాడు కదా అని విచక్షణ లేని చోట విద్యను అనుమతించలేదు ద్రోణాచార్యుల వారు. గురుదక్షిణగా నీ బొటనవేలు ఇవ్వమని అడిగారు. ఎందుకంటే ఖచ్చితంగా అతడు తప్పు మార్గంలో వెళ్తాడని లెక్క కట్టాడు ద్రోణాచార్యుల వారు. గొప్ప ధర్మ మార్గంలో వెళ్తాడో లేడో అని తన కొడుకు అశ్వత్థామనే గొప్ప విలువిద్యకారుని చేయలేదు ద్రోణాచార్యుల వారు. నీతి: గురువు ఎప్పుడూ ధర్మ మార్గంనే ఎంచుకుంటాడు. ఎందుకంటే గురువు అంటే సాక్షాత్ పరమాత్ముడే.